ఫ్రెండ్స్, పవన్ కి ఘోర విషాదం, ఇద్దరు ఆత్మహత్య. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాన్ని మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా పవన్ కి అంత ఘోర ప్రమాదం ఎలా జరిగింది, అదేవిధంగా ఆ ఇద్దరు ఎందుకు ప్రమా ఆత్మహత్య చేసుకోబోతున్నారు అనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకుని అవుతాం. Friends, C M Chandrababu, deputy C M Pawan Kalyan office చుట్టూ తిరిగినా తనకు న్యాయం జరగలేదని ఆరోపిస్తూ మహిళ తన కూతురుతో కలిసి ఆత్మహత్యాయత్నం చేసింది. వివరాల్లోకి వెళితే విజయవాడ బాంబే కాలనీకి చెందిన ఓ మహిళను తన భర్త శివనాగరాజు, విక్రాంత్ పబ్లిషర్ చైర్మన్ చక్రవర్తి, అత్తమామలు దుర్గా వెంకటేశ్వరరావు, మరిది శివకృష్ణులు నిత్యం తనను తన కూతురుని వేధిస్తున్నారని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది. అయితే ఈ క్రమంలోనే తనకు న్యాయం చేయాలని పవన్ కళ్యాణ్ ఆఫీస్ చుట్టూ, సీఎం ఆఫీస్ చుట్టూ ఎంత తిరిగినా న్యాయం దక్కలేదని వాపోయింది. అందుకే తాము ఆత్మహత్య చేసుకుంటున్నట్లు సదరు మహిళ కన్నీరు మురైంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ పేరు ఎత్తి మరి ఇలా చెప్పడంతో తీవ్ర గందరగోళం అయితే నెలకొంది. వైసీపీ వాళ్ళకి ఇదే అదునుగా వాళ్ళు కూడా చాలా తీవ్రమైన విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియో అయితే తెగ వైరల్ అయ్యింది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కానీ ఈ ఆత్మహత్య యొక్క వీడియో చాలా మంది చూస్తూ ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, latest అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా నేను చేసిన ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.